హాయ్ అండి, welcome back to our channel. So ఈరోజు మేము VinayakaChaviti ఉన్నది కదా, సో వినాయక చవితికి సామాన్లు కొనుక్కుందామని పోతున్నాం బయటికి. కాకపోతే మా ఆయన ఫుల్ బిజీ, మీరే పోండి మీరే పోయి తెచ్చుకోండి అని అంటే నేను ఆయాంశ్ పోతున్నాం. So for the first time మేమిద్దరమే బయటికి అడుగు పెట్టబోతున్నాం, అంటే Shopping కి. సో చూడాలి, మేమే పోయి మేమే సామాన్లు కొనుక్కొని బిల్లు కట్టుకొని మేమే రావాలి. నాకు కొంచెం భయంగా ఉంది, but that's okay. See, survive అవ్వాలి. ఎంతోమంది పాపం స్టూడెంట్స్ వచ్చి వాళ్ళు సర్వైవ్ అవుతలేరా? So that's okay. So సామాన్ల లిస్ట్ అయితే రాసుకున్నా. మొన్న వరలక్ష్మి వ్రతానికే నేను చాలా మటుకు సామాన్లు తీసుకోలేదు. సో VinayakaChaviti మాత్రం మెయిన్ పండుగ, కంపల్సరీ అన్నీ ఉండాలి కాబట్టి ఇప్పుడు వెళ్తున్నాం. ఇక్కడ ఇప్పుడు వినాయకుడు ఎంత ఉంటాడు, సామాన్లు ఎట్లుంటాయి, వాటి ప్రైజులు ఎట్లుంటాయి, మాకు ఫస్ట్ పండుగ యూఎస్కి వచ్చిన తర్వాత సో ఎట్లుంటుందో నాతో పాటు మీకు కూడా చూపిస్తాను. చలో.
సో మొత్తానికి పటేల్ బ్రదర్స్కి అయితే వచ్చేసినామండి. ఈ మామిడి ఆకులు అంటే ఈ ఒక్క స్టెమ్కి 5 ఆకులు ఉన్నాయి. ఇట్లా 5 ఆకులు ఉంటే $1 అంట. 5 ఆకుల కంటే ఎక్కువ ఉంటే, 1 2 ఉంటే పర్లేదు కానీ ఇంకెక్కువ ఉంటే దాన్ని కూడా చార్జ్ చేస్తారన్నట్టు. పటేల్ బ్రదర్స్ అంటే ఇది ఒక ఇండియన్ స్టోరు. మనకి telugu పండుగలకు కావాల్సినవి అన్నీ ఇక్కడ దొరుకుతాయి. మీరు ఆ వీడియో కూడా నేను ఒకసారి అప్లోడ్ చేసిన, గ్రాసరీస్కి సంబంధించింది, అక్కడికి వెళ్ళి చూడండి. ఇక్కడ కొబ్బరికాయలకైతే జుట్టు లేదు, అన్ని కొబ్బరికాయలు అట్లనే ఉన్నాయి, దేనికి జుట్టు లేదు. సో ఇక్కడైతే 2 తీసుకున్నాం. సో ఒక్క కొబ్బరికాయ ప్రైస్ ఎంత చూడండి, ఇప్పుడు అయాన్ష్ పెడతాడు. అదే ఇండియాలో ఉంటే ఒక రోజు ముందు సాయంత్రం మార్కెట్కి పోయి, మేము ఉండేది వరంగల్ కాబట్టి మంచిగా వరంగల్ చౌరస్తా పోయి కావాల్సినవి అన్నీ ఒక సంచిలో వేసుకొని కొనుక్కొని వచ్చేటోళ్ళం. బట్ ఇక్కడైతే అన్నీ మినిమంగా దొరికినాయి. బనానా లీఫ్ ఇది $2 అంట, అది ఎంత లేదు, చిన్నగా ఉంది. సో నేను ఇదైతే తీసుకోలేదు. మెయిన్గా కావాల్సినవి తీసుకుందామని అనుకొని చూస్తే ఇవి కూడా అంత బాగాలేవు, వాటికి ఆ కాడలు లేవు. అసలు మనకు కావాల్సింది వినాయక చవితికి వినాయకుడు. నేనైతే మట్టి వినాయకుడినే తీసుకుందామని అనుకున్నాను, బట్ ఒక్క మట్టి వినాయకుడు లేడు. సరే ప్రైజ్లు చూద్దాం రా దేవుడు అంటే $30, $50. మళ్ళీ ఇవి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినాయి. సో అందుకని నేను తీసుకోవాలా వద్దా, నాకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అయితే నేను ప్రిఫర్ చేయలేదు, మట్టిదే తీసుకుందామని అనుకున్నా, బట్ కుదరలేదు. సో ఉన్న దాంట్లో అయితే చిన్నది తీసుకున్నా, ఒక $10కి సంబంధించింది. మట్టిది ఉంటే బాగుండని అనిపించింది, బట్ నాకు ఆప్షన్ లేదు కాబట్టి అది తీసుకున్నా. ఆ తర్వాత పూజకు కావాల్సిన సామాన్లు అండ్ నాకు ఇంట్లోకి కూడా కొంచెం గ్రాసరీస్ కావాలి, పప్పులు ఉప్పులు. మళ్ళా మాకు అసలే క్యాబ్ లేదు, అంటే కార్ లేదు, క్యాబ్ బుక్ చేసుకొని రావాలి కాబట్టి వచ్చినప్పుడే అన్ని కొనుక్కొని వెళ్ళిపోతాం అన్నట్టు. మేము కార్ కోసం చూస్తున్నాం, మంచి కార్ ఫస్ట్ హ్యాండ్ అయితే మేము తీసుకోదలుచుకోలే, అందుకని సెకండ్ హ్యాండ్ కార్ కొన్ని రోజులు అయితే చూద్దాం అన్నట్టుగా చూస్తున్నాం. మంచిది ఇంకా దొరకలే. ఇవన్నీ కూరగాయల సెక్షన్స్. సో నేనైతే బచ్చల కూర తీసుకుందాం అని అనుకున్నా. ఈరోజు బచ్చల కూర బెండకాయ వండుకుంటారు. సో అవన్నీ తీసుకున్న తర్వాత ఆ షాప్ పక్కనే వివేక్ ఫ్లవర్స్ అని ఉంటది. ఇది పూల కోసం చూడండి ఎంత లైనో. ఇక్కడ పూలు దొరకడం చాలా కష్టం. ఈ ఒక్క స్టోర్లో దొరుకుతాయి, ఇండియన్ స్టోర్స్లో. సో లోపల లైన్ చూస్తే ఇంత పెద్దగా ఉంది. అన్ఫార్చునేట్లీ ఇక్కడ మంచిగా మట్టి వినాయకులు ఉన్నారు చూడండి. ఇవన్నీ మట్టి వినాయకులే. నేను ఆల్రెడీ అక్కడ తీసేసుకున్నా. నేను ఫస్ట్ ఇటు వస్తే బాగుండు అని అనిపించింది. మంచిగా అదే ప్రైస్. అంటే ఇప్పుడు ఈ వినాయకుడు ఉన్నాడు కదా, పై రోలో సెక్షన్లో ఉన్న వినాయకుడు అది $20 అన్నట్టు. కొంచెం పెద్దగా ఉంటే ఇంకా $30, $40 అట్లున్నాయి. బట్ నేను ఆల్రెడీ అక్కడ తీసుకున్నా. లేకపోతే నేను ఫస్ట్ ఇటు వస్తే బాగుండు అని అనిపించింది. ఇక్కడ మంచిగా అన్ని మట్టి వినాయకుళ్ళు. సో ఈ షాప్లో, ఈ స్టోర్లో ఏంటంటే మనకి కావాల్సిన అన్ని ఇండియన్ స్టోర్స్కి ఇండియన్ డెకరేటివ్ ఐటమ్స్ అవన్నీ దొరుకుతాయి. సో అవన్నీ నాకు కావాల్సిన పూలు అయితే తెచ్చుకున్నా. ఒక 45 నిమిషాల తర్వాత పాపం బయటికి వచ్చిన. అంతలోపు ఆయన చెట్ల బయట నిల్చున్నాడు. సో అందుకే వాడు చెప్తున్నాడు ఒక 45 మినిట్స్ నన్ను బయట నిల్చోబెట్టింది అని చెప్తున్నాడు. మరి ఏం చేయాలి, తప్పదు కదా కావాల్సినవి కొనుక్కోవాలి అంటే.
Wait and stand for 45 minutes.
ఏం చెయ్యవు నా కోసం? హెల్ప్ చెయ్యవు?
ఇది లోపల పెట్టడంలా.
నేను పెట్టుకుంటలే. ఎందుకు చెయ్యవు?
She made me stand outside for 45 minutes.
మరి అక్కడ బయట అంత లైన్ ఉంటే నేనేం చేయాలి? తెచ్చేసుకున్నా.
నువ్వు కనీసం నాకు thanks అన్నా చెప్పినావా? నీతో వచ్చినా కదా.
Thank you so much Ayansh. Thanks చెప్పలేదంట, కనీసం thanks చెప్పినావా మమ్మీ నాకు అని అంటాడు. Thank you so much Ayansh, నాతోని వచ్చినందుకు, నాకు ఇంత హెల్ప్ చేసినందుకు.
Thanks.
అబ్బా ఎంత లైనో పూలకైతే. మూర పూలు, మూర కూడా కాదు, 1 ఫీట్ ఇంతే ఉన్నది అది. ఇంత సైజు పూలైతే మల్లెపూలు $3 అంట, 2 ఫీట్ అయితే $6 అంట. తెచ్చుకోలే, సో వేరే అయితే తెచ్చుకున్నా సామాన్లు. వినాయకుడు అయితే ఇగో ఇది నాకు కొంచెం డెకరేషన్కి పనికొస్తుందని తెచ్చుకున్నా ఫ్రెండ్స్. ఇగో this one, ఇది $3 మాల. సో ఎప్పటికైనా పనికొస్తుంది ఏ పూజలకైనా అని తెచ్చుకున్నా. ఇదొకటి. అండ్ పూలు ఎంత పడ్డాయి? పూలంట ఇది $4. అన్నీ ఇలా ఉన్న ఆకులన్నీ 6 వెరైటీస్ గరక అవన్నీ. రోజ్ ఫ్లవర్స్ ఇది $4. వినాయకుళ్ళే మస్తు రేటు. అబ్బాబాబాబా $15 అంటే ఎంత అయాన్ష్?
$15?
15 కూడా కాదు, 15.99 అంటే $16. ఎంత?
Oh my.
16 into 84 అయ్యి. పాలవెల్లి తెచ్చుకోలే.
1344.
1344.
1344 అన్నట్టు. సో 1344 రూపీస్ ఒక్క వినాయకుడు, అది కూడా బుజ్జి వినాయకుడు ఇంత. సో అందుకని నేనైతే ఒక చిన్న వినాయకుడిని తెచ్చుకున్నా. కానీ ఇక్కడ నిమజ్జనం ఎట్లా చేస్తారు ఏంది అవి ఇంకేం తెలియదు, చూడాలి. సో ఈ వినాయకుడిని అయితే తెచ్చుకున్నాను, చిన్నగా బుజ్జి వినాయకుడు. మట్టి వినాయకుడిని తెచ్చుకుంటే మాత్రం ఇది కూడా నాకు తక్కువ లేదు, $10 అంటే 840 రూపాయలు ఇది. మరి ఇక తప్పదు కదా, VinayakaChaviti చేసుకోవాలి కదా. సో అదండి మా మొత్తం బిల్ ఎంత అయింది తెలుసా? ఇంక్లూడింగ్ క్యాబ్ $100 ఏమో పటేల్ బ్రదర్స్లో అయింది. 12 + 6, ఇది 6 ఏనా? 6, 12 + 6 18, 100 + 18 ఎంత? $118 అయింది. $118. అంటే మాకు ఫుడ్ అది మొత్తం దేవుందే కాదు, అన్నీ కలిపి. ఇంకేదో చెక్ చేద్దాం అనుకుంటున్నా. వీళ్ళు ఏదో ఫ్రీగా ఇచ్చిండ్రు, ఏంటిదిరా లడ్డు ప్యాకెట్ ఇచ్చిండ్రు కాదు నాన్న, మోతీచూర్ లడ్డు ఫ్రీ కాంప్లిమెంటరీ. సో అదండి మా వినాయకుడి Shopping అమెరికాలో ఫర్ the first time ఇట్లా జరిగిందన్నట్టు. ఏం దొరక అంటే ఇచ్చి పాలవెల్లి లేదు, అరటి పండ్లు తెచ్చుకున్నా కానీ పాలవెల్లి లేదు, అదేంది సీతాఫలక పండు లేదు, కార్న్ కూడా ఇదేంది మొక్కజొన్న కూడా దీనికి కాడ లేదు, బచ్చల కూర అయితే తెచ్చుకున్నా. ఇట్లుంటుంది అన్నట్టు అయితే అమెరికాలో. మా ఊర్లలో అయితే ఎంత బాగా చేసుకుంటామో. సరే that's okay. And అది ఈ వ్లాగ్ ఇక్కడికి ఇంతే. సో నేనైతే కొన్ని మంచిగా ఇట్లా ఒక డెకరేట్ చేద్దాం అనుకుంటున్నా, దానికి గ్లూ లేదు, ఇవైతే ఉన్నాయి. సరే చూద్దాం. ఆల్ రైట్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye, thank you so much.